ముప్పాల రాము గారు వేడిది వారి యొక్క ట్రస్ట్ ఆధ్వర్యంలో వాళ్ళ ఘనంగా నిర్వహించుకున్నాం. అలాగే కార్యక్రమానికి విచ్చేసేటువంటి సోదరి సోదరుమణులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ప్రపంచ దేశానికి ఆదర్శంగా నిలిచేటువంటి విశ్వగురువుగా ప్రపంచంలో భారతదేశాన్ని నిలిపినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదిన వేడుకలు మనం ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
బాలాలు వెనకెళ్ళండి.
ఈనాడు ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూస్తుంది. ప్రపంచం అంతా కూడా విశ్వగురువుగా ఈ యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క విధి విధానాన్ని కూడా ప్రకటించడం అనేది శుభపరిణామం. అలాగే ఈ మధ్యకాలంలో మనకు జిఎస్టీ కూడా మరి సామాన్య వ్యక్తులు కూడా జిఎస్టీ విధానంలో మనం అందరం కూడా సమిష్టిగా ఉండాలి, కింద స్థాయి వ్యక్తులు కూడా అన్ని విధాలుగా బాగుండాలి అనేటువంటి విషయంతో జిఎస్టీ కూడా తగ్గించిన విషయం మనకు తెలిసిందే. అలాగే ఈ భారతదేశం సస్యశ్యామలం ఉండటానికి ఈ భారతదేశ ఔన్నత్యాన్ని చాటి దిశగా మరి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ఎంతో కృషి చేసినటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయం. ఈనాడు మచిలీపట్నం మన జిల్లాలో కూడా మరి సారథ్యం రథయాత్ర కూడా మనం ఎంతో ఘనంగా మనందరం కూడా సమిష్టిగా చేసుకోవడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మరి కృష్ణా జిల్లా మరి మన రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉందనేటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయం. అలాగే మనందరం కూడా సమిష్టిగా మరి ఈ రోజున 75 సంవత్సరాల జన్మదిన వేడుకల సందర్భంగా మరి మన పార్టీని ఈ కృష్ణా జిల్లాలో ఈ మచిలీపట్నం పార్లమెంట్లో బలంగా సమిష్టిగా మనందరం కూడా కలిసి పనిచేయాలని, ఆ దిశగా మనందరం కూడా ముందుకు నడవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ ప్రధాని, విశ్వగురువుగా పేరు పొందిన మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని మచిలీపట్నంలో ఏడిది ట్రస్ట్ వారి సహకారంతో బీజేవైఎం వారు అత్యంత వైభవంగా నిర్వహించిన నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవ వేడుకలు అటెండ్ అవ్వడం చాలా సంతోషకరం. అలాగే నరేంద్ర మోడీ గారి సేవాభావాన్ని ఆదర్శంగా తీసుకుని వచ్చే 15 రోజుల్లో సేవా పక్షోత్సవాల పేరుతో జిల్లా వ్యాప్తంగా అనేక రక్తదాన కేంద్రాలు, అలాగే వివిధ సేవా కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో చేయడం జరుగుతుంది. అలాగే అదే స్ఫూర్తితో బీజేపీ పార్టీని కూడా కృష్ణా జిల్లాలో మరింత బలోపేతం చేస్తామని కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
భారత్ మాతాకి.
రండి, మాట్లాడు, అక్కడే మాట్లాడు.
ప్రపంచ దేశాల్లో అందరి ప్రధానమంత్రుల్లో నంబర్ 1గా నిలిచిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈరోజు 75వ జన్మదినోత్సవ సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రపంచ దేశాలన్నింటిలో మన భారతదేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు. ఆయన ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy birthday and real legend and my hero Narendra Modi గారికి.
జై జై.
భారత్ మాతాకి.
భారత్ మాతాకి.
ఈరోజు నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన సందర్భంగా మచిలీపట్నంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనేక మంది రక్తదానం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు 13 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నారు, 11 సంవత్సరాలు ప్రధానమంత్రి ఉన్నారు. ఈ 24 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా అవినీతి మచ్చ ఆయన్ని అంటలేదు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఆయన పనిచేశారు. అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి రైతులకు ఎకరానికి 6,000 వేయటం కానివ్వండి, జన్ధన్ యోజన కానివ్వండి, ఉజ్వల స్కీమ్ కానివ్వండి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానివ్వండి, ఇది అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచం నలుమూలలా చాటే విధంగా జూన్ 21న యోగా డే పిలుపునిస్తే 177 దేశాల్లో స్పందన వచ్చి 177 దేశాల్లో యోగా డే పాటించడం జరిగింది. అదేవిధంగా భారతదేశం మీద ఏదైతే టెర్రరిస్టులు దాడి చేశారో దాని ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ కానివ్వండి, సర్జికల్ స్ట్రైక్ కానివ్వండి చేసి పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులని పీల్చిపడేసి భారతదేశం యొక్క సత్తా, భారతదేశ పౌరుషాన్ని ప్రపంచం నాటిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన పుట్టినరోజు అనేక జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.